ప్రత్యేక హోదా అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నేనే చెప్తున్నాను, నేను రాజ్యసభలో నేను మా యొక్క పార్లమెంటు సభ్యులు, లోక్సభలో మా పార్లమెంటు సభ్యులు ఐదు సంవత్సరాలు ఎక్కడ ఏ అవకాశం వచ్చినా కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్ అన్నది రాష్ట్రానికి అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ప్రామిస్ చేశారు. దాన్ని దురదృష్టవశాత్తు చట్టంలో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరచలేదు. దాన్ని ఆసరాగా తీసుకుని ఇప్పటి బీజేపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి ఆ యొక్క ప్రత్యేక హోదా ఇవ్వకుండా దాన్ని అన్యాయం చేస్తుందన్నటువంటి విషయం పదే పదే చెప్పడం జరిగింది. స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం ప్రైవేట్ మెంబర్ బిల్లుని రాజ్యసభలో ప్రవేశపెట్టినప్పుడు ఇది ఫైనాన్స్కి సంబంధించి మనీకి సంబంధించినటువంటి బిల్లు ఇక్కడ అది డిబేట్కి వచ్చింది. పూర్తయి దాన్ని ఓటింగ్కి తీసుకొచ్చాం. ఓటింగ్ తీసుకొచ్చినప్పుడు స్పీకర్ గారి చేత, లోక్సభ స్పీకర్ చేత స్పీకర్ గారి చేత ఇది మనీ బిల్ అని అని చెప్పి దాన్ని విత్డ్రా చేయించి చేయించింది బీజేపీ ప్రభుత్వం. ఈ మీకు గత చరిత్ర అంతా కూడా మీకు తెలిసి ఉంటుంది అనుకున్నాను. ఆ తర్వాత రాజ్యసభలో నుంచి ఆ బిల్లును తీసిన తర్వాత లోక్సభలో మనీ బిల్లుకి అధికారం ఉంటుంది కాబట్టి లోక్సభలో మా పార్లమెంటు సభ్యులు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసంగా ప్రైవేట్ మెంబర్ బిల్లు మూవ్ చేయడం జరిగింది. ఇప్పుడు లోక్సభ పదహారవ లోక్సభ పూర్తవుతుంది కాబట్టి నెక్స్ట్ మళ్ళీ లోక్సభ కాన్స్టిట్యూట్ చేయగానే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ డిమాండ్ చేస్తుంది, ప్రైవేట్ మెంబర్ బిల్లును మళ్ళీ కూడా మూవ్ చేస్తుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు మాత్రమే దీనిలో కాంప్రమైజ్ అయ్యి స్పెషల్ కేటగిరీ స్టేటస్ మాకు వద్దు, స్పెషల్ ప్యాకేజ్ కావాలి, ఆ ప్యాకేజ్లో తనకు ముడుపులు వస్తాయన్నటువంటి ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారని అంటే అది చంద్రబాబు నాయుడు మాత్రమేనని మీకు తెలియజేసుకుంటాం.
అయితే తొలి దశలోనే గత ఎన్నికల్లాగా తొలి దశలోనే పోలింగ్ ఉంటుందని భావించారు, కానీ నాలుగో దశలో రావడం మీరు ఎలా చూస్తారు?
దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. మే నేను మీకు ఓపెన్గా చెప్తాను. గతంలో తొలి దశలోనే వచ్చినటువంటి మాట వాస్తవం. ఈసారి మూడవ విడత అనుకుంటా, నాలుగవ విడత రావడానికి కారణం అది కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి పార్టీ. ఎందుకంటే రామ మందిర్ విషయంలో కానీ మిగతా కొన్ని చట్టాలు వారు చేసిన దానికి వారు క్రెడిట్ తీసుకునే దానికి ముందు హిందీ ల్యాండ్లో, హార్ట్ ల్యాండ్లో ఎన్నికలు పెట్టినట్లయితే వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుందన్నటువంటి ఉద్దేశంతో అక్కడ ముందు ఎన్నికలు జరిపి ఆ తర్వాత ఇక్కడ ఎన్నికలు జరపాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీన్ని దీనికి నేనేమి ఎలక్షన్ కమిషన్ని నిందించడం లేదు. పూర్తిగా ఇది బీజేపీ నిర్ణయం అని నేను భావిస్తున్నాను.